గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
ఇంతవరకు మనం వర్తమాన కాలంలో ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష మూడు పురుషులలో మూడు వచనాలు చెప్పుకోవాలని ప్రారంభించి ప్రథమ ఏకవచనం చెప్పుకున్నాం. అహం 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 అని, అహం త్వం సహ సా అని చెప్పుకున్నాం. అలాగే బాలహ వృద్ధ బాలా వృద్ధ ఇలాంటివి కూడా స్త్రీలింగాల్లో చెప్పుకున్నాం, పుంలింగ స్త్రీలింగాల్లో. తర్వాత త్వం నీవు అని చెప్పుకున్నాం. తర్వాత సహా సా అనేటువంటివన్నీ మా ప్రథమ పురుష అవుతాయి. అహం ఏక ఉత్తమ పురుష, త్వం మధ్యమ పురుష ఏకవచనం చెప్పుకున్నాం. ద్వివచనం కూడా మనం రాసుకున్నాం. సీ సీతే బాలౌ వృద్ధౌ ఆవాం యువాం తౌ అని రాసుకున్నాం. క్రియాపదం కూడా వాటికి గచ్చావహ గచ్చా గచ్చావహ, మరి ఏం చేసాం, ఆవాం ద్వౌ గచ్చావహ పఠావహ లిఖావహ అని రాసుకోవాలి. ఆ క్రియాపదం మనం రాసుకోలేదనుకుంటున్నా. అహం ఆవాం వయం అని చెప్పుకున్నాం, బహువచనం కూడా చెప్పుకున్నాం. క్రియాపదాలు అక్కడ మనకి రాయలేదు. పఠావహ చెప్పుకున్నాం, పఠతి పడతాహ పఠంతి అని ప్రథమ పురుష చెప్పుకున్నాం కదా. అందులో మధ్యమ మధ్యది ద్వివచనం చెప్పుకున్నాం, టేబుల్ వేసుకుని చేయమన్నాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఆ ద్వివచనం యొక్క ప్రయోగాన్ని చూద్దాం, తర్వాత బహువచన ప్రయోగాన్ని చేసుకుందాం. కొంచెం గట్టిగా ఉండాలి కాబట్టి మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. ఇలాగే అహం పఠామి అంటే నేను చదువుతున్నాను, ఆవాం పఠావహ మేమిద్దరము చదువుతున్నాము, వయం పఠామహ మేమందరము చదువుతున్నాము. దీనిలాగే అహం లిఖామి ఆవాం లిఖావహ వయం లిఖామహ, అహం గచ్ఛామి ఆవాం గచ్ఛావహ వయం గచ్ఛామహ, అహం ఖాదామి ఆవాం ఖాదావహ వయం ఖాదామహ, అలాగా రాసుకుంటాం. అయితే కరోమి దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం భేదం వస్తుంది. అహం కరోమి తర్వాత ఆవాం కరావహ వస్తుందా, అది రాసి చూస్తా వినండి, చూడండి ఒకసారి. కరోమి దగ్గర మాత్రమే కొంచెం కృధాతువుని దగ్గర మాత్రమే కొంచెం భేదం వస్తుంది. అహం కరోమి ఆవాం కుర్వహ వయం కుర్మహ, మిగతా అవన్నీ కూడాను పఠామి పఠావహ పఠామహ లాగా వస్తాయి. ఇది మటుకు కరోమి కుర్వహ కుర్మహ, ఇది ఒక్కటి భేదం వస్తుంది. అలాగే ఇప్పుడు మధ్యమ పురుషులు త్వం పఠసి యువాం పఠతః యూయం పఠథ అంటే మీరు నువ్వు చదువుతున్నావు, మీరిద్దరూ చదువుతున్నారు, మీరందరూ చదువుతున్నారు. అహంతలాగే త్వం లిఖసి యువాం లిఖతః యూయం లిఖథ. అలాగే త్వం గచ్చసి యువాం గచ్చథ యూయం గచ్చథ. మరి కరోమి దగ్గరికి వచ్చేటప్పటికల్లా మారుతుంది, అది చూద్దాం. త్వం కరోషి యువాం కురుసః యూయం కురుధ. ఇది ప్రథమ పురుషులో అయితే సహా పఠతి తౌ పఠతః తే పఠంతి పుంలింగములు. సా పఠతి తే పఠతః తాహ పఠంతి స్త్రీలింగములు. అంటే ఆమె, వారిద్దరు, వారందరూ, వాడు, అతడు, వారిద్దరు, వారందరూ పుంలింగం స్త్రీలింగంలో వచ్చింది. అలాగే బాలః పఠతి బాలౌ పఠతః బాలాహ పఠంతి. ద్వివచనం కదా, ద్వివచనం వచ్చినప్పుడు బాలౌ వచ్చింది, స్త్రీలింగంలో బాలే వచ్చింది. ఈ విధంగా వచ్చేటప్పటికల్లా మనం ఇప్పుడు ఒకసారి మధ్యమ పురుషుల్లో చూస్తున్నాం. మరి ఇక్కడే కూడా మరి దీనిలాగానే పఠతి లిఖ ఇవన్నీ ధ అవన్నీ గచ్చ అని వస్తాయి. క్రి క్రు అని మటుకు వేరేగా వస్తుంది, చూద్దాం. సహా కరోతి తౌ కురుతః తే కుర్వంతి పుంలింగంలో. సా కరోతి తే కురుతః తాహ కుర్వంతి స్త్రీలింగంలో. ఆమె, అతడు, అది ఏమన్నా చెప్పుకోవచ్చు. బాలః కరోతి బాలౌ కురుతః బాలాహ కుర్వంతి. బాలా కరోతి బాలే కురుతః బాలాహ కుర్వంతి. ఎలాగైనా సరే ఇలాగా మనం మధ్యమ ద్వివచనం కూడా ఇక్కడ మనం చెప్పుకోవడం జరిగింది. అన్ని క్రియాపదం వచ్చిన బహువచనం కూడా చూపిస్తున్నాం, రూపాన్ని కూడా చూపించుకున్నాం ఇక్కడికి. ఇప్పుడు సహా సహా ఉంది కదా మధ్యమ అంటే మూడు పురుషుల్లో. ఇప్పుడు మనం ఒక టేబుల్ వేసుకోమని చెప్పా కదా, చెప్పుకోవడంలో ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష చెప్పుకుంటున్నాం. కానీ ఒక టేబుల్ వేసినప్పుడు ధాతువు రూపంలో ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అలా వస్తాయి. ప్రథమ పురుష ఏకవచనము, ప్రథమ పురుష ద్వివచనము, ప్రథమ పురుష బహువచనము. మధ్యమ పురుష ఏక మధ్యమ పురుష ద్వివచనము, మధ్యమ పురుష బహువచనము. ఉత్తమ పురుష ఏకవచనము, ఉత్తమ పురుష ద్వివచనము, ఉత్తమ పురుష బహువచనము. ఇక్కడికి మనకి మూడు వీటిలో కూడా మనం చూపించుకుంటూ వచ్చాము. సహా తౌతే బహువచనంలో కూడా మొత్తం చూపించుకుంటూ వచ్చాము. ఉదాహరణకి ఇస్తాను. ఉదా క్రియాపదాల టేబుల్ రూపంలో చెప్పుకుందాం. ఒకదాన్ని చెప్పుకొస్తాను. రామ సంస్కృతం పఠతి, తనకు అర్థం రాయాలి, మీకు వచ్చు కదా. రామౌ సంస్కృతం పఠతః, రామాః సంస్కృతం పఠంతి, సా సంస్కృతం పఠతి, తే సంస్కృతం పఠతః, తాః సంస్కృతం పఠంతి, బాలః సంస్కృతం పఠతి. దాని అలాగే మిగతావి కూడా బాలా సంస్కృతం పఠతి, వృద్ధ సంస్కృతం, వృద్ధా యువకః యువతి, తరుణః తరుణీ, ఇలాగా సహ సా, ఇవన్నీ కూడా ఏకవచనము, ద్వివచనం, బహువచనంలో ప్రథమ పురుషులు ఒక క్రియాపదంలో వచ్చిన సంస్కృతం పఠతి ఒక పట అనే ధాతువుతో వచ్చినాయి. అలాగే ఇంకా క్రియాపదాలు కూడా వరుసనే అక్కడే రాస్తాము. లేకపోతే ఏం చేస్తాము, ఇక్కడ కాపేసేసి ఈ పటధాతువుని తీసుకుని ప్రథమ పురుష అయిపోయిన తర్వాత మధ్యమ పురుష తీసుకోండి. త్వం సంస్కృతం పఠసి, యువాం సంస్కృతం పఠత, యూయం సంస్కృతం పఠత, అర్థాలు కూడా రాయండి. ఇక్కడ మరి ఇంకా ఏం రావు ఇంకా, ఎందుకని ప్రథమ పురుషుల్లో మాత్రమే పదములు ఎక్కువ వస్తాయి, కర్తలు అంటే ఎక్కువ మంది వస్తారు. ఎందుకంటే వాడు, వీడు, అది, ఇది, ఇది ఏవో రకరకాల పేర్లు పెట్టుకోవచ్చు. మధ్యమ పురుష ఉత్తమ పురుషుల్లో మాత్రము రెండే వస్తాయి. మధ్యమ పురుషుల్లో నేను, మేమిద్దరము, మేమందరము అంతే. నీవు, మీరిద్దరు, మేమందరూ. ఇది మధ్యమ పురుషుల్లో నీవు, మీరిద్దరు, మీరందరూ. ఉత్తమ పురుషుల్లో నేను, మేమిద్దరం, మేమందరం, మేమందరము అంతే. ఈ మూడే వస్తాయి కాబట్టి అక్కడ మార్పులు ఉండవు. ఒక్క ప్రథమ పురుషులోనే మీ క్రియాపదాలు, ధాతువులు, పదాలు ఎక్కువ ఎక్కువ కర్తలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ కర్తలు తక్కువ ఉంటారు కాబట్టి అది వేస్తారు, అదొక టేబుల్ అయిపోతుంది. తర్వాత రెండోది తీసుకుంటారు, ఇంకో ధాతువు, ఇంకో క్రియ, గచ్చామి లేకపోతే లిఖామి, ఖాదామి, మళ్ళీ అవన్నీ వాక్యాలు రాస్తారు. అదైపోయిన తర్వాత ఇంకో మొత్తం తొమ్మిదో అన్న మనకు ఉన్నాయి కదా క్రియాపదాలు చెప్పుకున్నాం కదా, ఆ తొమ్మిది క్రియాపదాలకి ఒకదానికి అర్థాలతో సహా రాసుకుంటూ వస్తారు. ఇప్పుడు టేబుల్ మనకు వచ్చేస్తుంది. పఠతి పఠతః పఠంతి, పఠసి పఠతః పఠత, పఠామి పఠావ పఠామహ, లిఖతి లిఖతః లిఖంతి, లిఖసి లిఖతః లిఖత, లిఖామి లిఖావహ లిఖామహ, గచ్చతి గచ్చతః గచ్చంతి, గచ్చసి గచ్చతః గచ్చత, గచ్చామి గచ్చావహ గచ్చామహ. ఇలాగ అలాగే కరోతి కురుతః కుర్వంతి, కరోషి కురుతః కురుత, కరోమి కుర్వః కుర్మః. ఇక్కడ కొంచెం భేదం వస్తుంది చూసుకోండి. ఇలాగా క్రియాపదాలన్నీ కూడా మనము టేబుల్ రూపంలో ఎన్ని క్రియలు పెట్టుకున్నామో అన్ని క్రియలకి మూడు మూడు తొమ్మిది వాక్యాలు చొప్పున మనం పదాలు పెట్టుకున్నట్టయితే అర్థాలు కూడా రాసుకుంటే ఒక వర్తమాన కాలంలో మనం దాదాపుగా వచ్చేయటం జరిగింది. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఇక్కడికి పూర్తి చేసుకుందాం ఒకసారి. కిం అంటే ఏమి, కహ ఎవడు, కాయవతే అని ప్రశ్నలు వేయచ్చు. త్వం కహ నీవు ఎవరవు, నీవు ఎవడు అని ప్రశ్న వేస్తాడు. అని వేయంగానే అహం బాలహ అంటాడు. అయితే అహం వృద్ధ, అహం యువక, అహం యువతి, అహం యువ యువా, అహం తరుణి, అహం తరుణ, అహం ఉపాధ్యాయ, అహం ఉపాధ్యాయీ, అహం వైద్య, అహం వైద్యా ఇలాగ చెప్పు. కార్యకర్త అహం ఇలాగా అహం గృహస్థ, అహం గృహిణి అని చెప్పుకుంటారు. కహ ప్రశ్న వేసినప్పుడు అహం కహ అని ప్రశ్న వాడు వేస్తాడు. వీడిని ఇంకొని అడుగుతాడు శిష్యుడిని పక్కన వాడిని, నేను ఎవడిని రా అంటాడు. త్వం బాలః, త్వం యువ యువక, త్వం ఉపాధ్యాయ, త్వం సుబ్బయ్య, త్వం రామయ్య అని వాడు చెప్తాడు. అలాగే స్త్రీలింగ్ బొమ్మ వేసిన ప్రశ్న వేసిన వాళ్ళు కనుక ఆడవాళ్ళు ప్రశ్న వేస్తే అహం కా అని ప్రశ్న వేయాలి, నేను ఎవతని అనాలి. ఒకవేళ సమాధానం రా తెలియకపోయినా అహం కహ అని ప్రశ్న అయినా వేసుకోవచ్చు. నీ ఎవరని నేను ఎవరిని అన్నప్పుడు త్వం ఆ వేసిన ప్రశ్న వేసిన వ్యక్తి స్త్రీ అయినట్టయితే త్వం వృద్ధ, త్వం బాల, త్వం సీత అని చెప్పాలి. అందుకని అంతకన్నా త్వం ప్రశ్నలోనే అసలు అహం కహ అహం కా అని ప్రశ్న వేస్తే, అయితే స్త్రీలింగంలో ప్రశ్న త్వం కా అని ప్రశ్న వేస్తే నీవు ఎవతివి అన్నప్పుడు నేను సీతను అని చెప్పుకుంటుంది. సహా కహ అతడు ఎవడు అన్నప్పుడు అతడు బాలుడు అని, అలాగా అతడు వృద్ధుడు, అతడు రాముడు. సాకా ఆమె యవతి. కాబట్టి ఇప్పుడు మనం దీంట్లో మనకి వాక్యాలు రాసుకునేందుకు మాట్లాడుకునేందుకు పరస్పరము అహం కహ నేనెవరిని, త్వం కహ నీవు ఎవరివి, సహా కహ వాడెవరు, అహం బాలహ నేను, అహం బాలా, అహం రామ ఇలా చెప్పుకుంటాం. అహం పురుష అని. త్వం కహ త్వం కా నీవు ఎవడవు, నీవు ఎవతివి, స్త్రీలింగంలో పుంలింగంలో కూడా వస్తాయి. సహా కహ సహా సా కా, త్వం కహ త్వం కా, అహం కహ అహం కా. ఈ కహ కా ప్రశ్నలతోనే కిం తత్ కిం ఇక్కడ మనకి తత్ అని చెప్పుకున్నాం లేదు, ఇంకా చెప్పలేదు కాబట్టి ఏదో ఒకటి చెప్పుకుందాం. తత్ కిం అని కూడా ఉంటాం. తత్ కిం అది ఏమి, తత్ పుస్తకం, తత్ ధనం, తత్ వనం, తత్ గృహం, ఇలాగ తత్ అని చెప్పుకున్నప్పుడు అన్నీ కూడాను అది అది అయినప్పుడు నపుంసకలింగంలో ప్రశ్న సమాధానం వస్తుంది. ఇవి మనం వాక్యాల్లో వేసుకున్నట్టు పరస్పరము మాట్లాడుకోవడానికి నీవు ఎవడివి, వాడెవడు, నేనెవరు, నేను ఫలానా, వాడెవడి, ఇలాగ చెప్పు, ఆమె ఎవరు అని చెప్పుకోవడానికి ప్రశ్నల రూపంలో మనం మాట్లాడుకునే అవకాశం వస్తుంది. ఇవాళకి ఇక్కడికి చాలు. నిన్న పాఠం లేదు కదా, మొన్న పాఠం లేదు, అందువల్ల ఇవాళకి పూర్తి చేసుకుందాం. తర్వాత నిన్న కార్యక్రమం చాలా బాగా సాగింది. ఎంతమంది వచ్చారు మన గ్రూపులో ఉన్న వాళ్ళు నిన్న కార్యక్రమానికి? ఒకసారి గ్రూపులో పేర్లు పెట్టండి, పర్వాలేదు, అడ్మిషన్లు మాత్రమే కదా. నా పేరు నా నెంబర్కి పెట్టండి ఎవరెవరు వచ్చారో. మన గ్రూపులో ఉన్న వాళ్ళు నిన్న కార్యక్రమానికి ఎంతమంది భాగస్వామ్యం అనుభవించారు, ఎంతమంది వచ్చారు, కార్యక్రమం ఎలా జరిగింది అనే విషయాల్ని నా నెంబర్కి పంపించండి, ప్రత్యేకంగా పంపించండి. స్వస్తి శ్రీ గురుభ్యో నమః. ఇవాళ పాఠం కొంచెం ఎక్కువైంది, రెండు రోజులు పాఠం లేదు కదా, అందుకని. శుభం భవతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.